హలో ఫ్రెండ్స్, మూడు అత్యంత ప్రజాదరణ పొందిన వ్యూహాలను ఉపయోగించి ఆన్లైన్ బకాట్లో ఎలా గెలవాలనే దానిపై మా బిగినర్ ట్యుటోరియల్కు స్వాగతం. మార్టింగేల్ వ్యవస్థ చాలా సులభం. మీరు బేస్ పందెంతో ప్రారంభించి ప్రతి నష్టానికి రెట్టింపు చేయండి. మీరు గెలిచినప్పుడు మీరు మీ మొదటి పందెంకు తిరిగి వస్తారు. మీరు బ్యాంకర్పై నూరు రూపాయల పందెంతో ప్రారంభించండి. మీరు ఓడిపోతే తర్వాతి రౌండులో మీ పందెం రెట్టింపు అంటే రెండు వందల రూపాయలు చేయండి. మీరు మళ్ళీ ఓడిపోతే మీ పందెం నాలుగు వందల రూపాయలు చేయండి. మీరు చివరకు గెలిచినప్పుడు మీరు మీ బేస్ పందెం నూరు రూపాయలకు తిరిగి రండి. పరోలి వ్యవస్థ మార్టింగేల్కు వ్యతిరేకం. మీరు ప్రతి విజయం తర్వాత మీ పందెం రెట్టింపు చేసి ఓటమి తర్వాత మీ బేస్ పందెంకు తిరిగి రండి. మీరు ప్లేయర్పై నూరు రూపాయల పందెంతో ప్రారంభించండి. మీరు గెలిస్తే తర్వాతి రౌండ్లో మీ పందెం రెట్టింపు అంటే రెండు వందల రూపాయలు చేయండి. మీరు మళ్ళీ గెలిస్తే మీ పందెం నాలుగు వందల రూపాయలు చేయండి. మీరు ఓడిపోతే మీ బేస్ బెట్ నూరు రూపాయలకు తిరిగి రండి. ఒకటి మూడు రెండు ఆరు సిస్టమ్ మరింత నిర్మాణాత్మక విధానం. మీరు క్రింది క్రమంలో వరుస పందాలను వేయండి. ఒక యూనిట్, మూడు యూనిట్లు, రెండు యూనిట్లు మరియు ఆరు యూనిట్లు. మీరు నాలుగు పందాలను గెలిస్తే మళ్ళీ ప్రారంభించండి. మీరు ఓడిపోతే ఒక యూనిట్తో మళ్ళీ ప్రారంభించండి. మీరు బ్యాంకర్పై యాభై రూపాయల పందెంతో ప్రారంభించండి. మీరు గెలిస్తే వరుసగా నూట యాభై రూపాయలు, నూరు రూపాయలు మరియు మూడు వందల రూపాయలు పందెం వేయండి. మీరు మొత్తం నాలుగు పందాలను గెలిస్తే మీరు యాభై రూపాయలతో ప్రారంభించండి. ఈ వ్యూహాలు విజయాలకు హామీ ఇవ్వవని గుర్తుంచుకోండి, కానీ అవి మీ పందాలను సమర్థవంతంగా నిర్వహించడంలో మీకు సహాయపడతాయి. ఎల్లప్పుడూ బడ్జెట్ను సెట్ చేసి దానికి కట్టుబడి ఉండండి. బాధ్యతాయుతమైన గేమింగ్ను ఆస్వాదించండి.